భజే శ్రీచక్ర మధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామా వార్తాలి సంసేవ్యాం భవానీం లలితాంబికాం.
స్నానం అయిపోయిందా?
వారాహిమాతే దివ్య లలిత చైతన్య శక్తిగా క్రియాశక్తిగా ఇవాళ నిత్య సువాసిని అర్చన ఆ యొక్క సంకల్ప ప్రతిష్టని ఆ అక్షతలుగా మీ తలపై దాల్చి కదిలే ఆ మహాశ్రీచక్రంగా స్వర్ణమయ ఆధ్యాత్మిక స్థూల జీవితాల్ని ఆహ్వానిస్తూ సంకల్పిస్తూ అక్షంతలేసుకో.
స్నానం అయితే స్నానం పూజ అయిపోయింది. పూజ అయిపోయింది. ఇక్కడ కూర్చో కూర్చో. అయిపోయింది. ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఇలా పెట్టు.
జై గోమాత, జై శ్రీమాత, జై శ్రీమాత.
కలిసిందిరా.
అలా సంకల్ప ప్రతిష్ట కనుక
దీన్ని నాకు లలితాశక్తిగా ఎప్పుడు అనుకుంటా, ఆ పేరే పెట్టుకున్నా. అది చూడు, ఆ సంకల్పం చేసింది మొదలెట్టే రోజు కరెక్ట్గా అది రాదా, అది వచ్చిందా లేదా?
యా యా అమ్మ రప్పించుకున్నారు. ఫస్ట్ లాస్ట్ శ్రావణ శుక్రవారం ఇంటి ఆడపిల్లగా ఉండే తల్లికితో ఆ సంకల్పం చేయించడం అనేది ఆ అమ్మ విశ్వ ప్రణాళిక. జై వారాహి. నిత్య సువాసిన్యర్చన ఆ సంకల్ప ప్రతిష్ట లలితా స్వరూపంగా విశ్వయజ్ఞ ప్రియ ఆ విశ్వంలో ఉన్న సమస్త బ్రహ్మాండాలకి ఆ శక్తి ఆ వాయన ఫలితం అందాలని. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. <laughs>
ఈ ముగ్గురే చాలే నాకు లలితా శ్యామల వారాహి.